అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా తెనాలి నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు చాలా మంచి quality కలిగిన అలాగే భీమవరం rechuvatam mettavatam జాతికి సంబంధించిన మూడు పట్టాపిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ మూడు పట్టాపిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు ఏడు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పటాపుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క సుమారు బరువులు వచ్చేటప్పటికి రెండున్నర కేజీల దాకా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పటాపుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి ఇప్పుడైతే ఇరవై రెండున్నర వరకు ఉంటాయని చెప్తున్నారండి. ఇరవై రెండు ఇరవై రెండున్నర వరకు ఉంటాయని చెప్తున్నారు. ఇవి వయసుకు వచ్చేటప్పటికి ఇరవై మూడు వరకు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పట్టా పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క పుంజు పిల్ల యొక్క ధర ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ మూడు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ మూడు పట్టా పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మట్టుకుని తీసుకోండి ఫ్రెండ్స్.